పదవి పోయినా YCP నేత జోగి రమేష్ మాట తీరు మారటం లేదు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో CID విచారణకు జోగి రమేష్ హాజరయ్యారు. విజయవాడ తాడిగడపలోని CID కార్యాలయంలో జోగి రమేష్ ను సుమారు గంటపాటు ప్రశ్నించారు. కేసులు పెట్టడం తప్ప ఏం చేయగలరంటూ విచారణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెచ్చిపోయారు.
కేసులు పెడితే నెల రోజులు వెళ్తాం, 2 నెలలు వెళ్తాం, 3 నెలలు వెళ్తాం. ఇంకా ఏదో చేయాలా, ఇంకా ఏదో చేయాలి, ఏం చేస్తారు, ఏమి చెయ్యగలరని అడుగుతా ఉన్నా. నేను తప్పు చేయటానికి వెళ్ళాలా, చంద్రబాబు నాయుడు ఇంటికి నిరసన తెలియజేయడానికి మాత్రమే వెళ్ళానని చెప్పేసి గంటాపదంగా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు వినాలా, లోకేష్ తెలుసుకోవాలా. ఎర్ర బుక్కు, ఎర్ర బుక్కు, రెడ్ బుక్కులు శాశ్వతం కాదమ్మా. ఒక సంవత్సరం రెడ్ బుక్తో నడుపుతావు, ఎర్ర బుక్తో నడుపుతావు, రెండో సంవత్సరం నడుపుతావు, మూడో సంవత్సరం మడిసి ఎక్కడో పెట్టుకోవాలి అది.